మనం గ్రావెల్ తోలటం జరిగింది. అదే విధంగా ఏదైతే ఇందాక చెప్పారు, వైకాపా పార్టీ అంటేనే మోసం, జగన్మోహన్ రెడ్డి రక్తంలో డిఎన్ఏలోనే మోసం ఉంది. ఎందుకంటే నేనొక్కటే ఇవాళ కొత్తగా ముస్లిం సోదరులు ఉన్నారు ఈ గ్రామంలో, బీజేపీతో పొత్తు అనేది రెండు రోజులు అయిందో లేదో తెలియదు. పెళ్లి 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 చేద్దామని అనుకున్నారు, పెళ్లి కుదుర్చుకున్నామని అనుకున్నారు. మొదలు పెట్టంగానే ఇప్పుడు ఏం చెప్పారు? బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, సిఏఏ ఉంది, ఎన్ఆర్సీ ఉంది, తెలుగుదేశం పార్టీకి ఓటేయద్దు. సోషల్ మీడియాలో ఉన్న వైకాపా నాయకులు, చిల్లర గ్యాంగులు, వైకాపా నాయకులు ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు బీజేపీతో పొత్తు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లిం మైనారిటీ సోదరుల కోసం రంజాన్ తోఫా ఇచ్చింది ఎవరని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో మౌజం ఇమాములకి మీ సొంత డబ్బులతో మసీదులు పెట్టుకున్నా, వక్ఫ్ కిందున్నా కూడా జీతాలు ఇచ్చింది ఎవరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రంజాన్ పండగ వస్తే మసీదులు కళకళలాడుతూ ఉండాలి, పేద కుటుంబాలు పండగ చేసుకోలేరని చెప్పి మసీదుల యొక్క మరమ్మతుల కోసం వాళ్ళకి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, యాభై వేలు చెక్కులు ఇచ్చి ప్రతి మసీదు లైటింగ్ తో వెలిగిపోయే విధంగా చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మన ఇంట్లో ఆడపిల్లకి పెళ్ళైతే ఆ కుటుంబంలో దుల్హన్ పథకం కింద యాభై వేల రూపాయలు మేమిస్తే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో పెట్టి ఆయన ఏం చెప్తాడు, నా మేనిఫెస్టో బైబుల్ అని చెప్పే జగన్మోహన్ రెడ్డి లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి మొన్న సంవత్సరం క్రితం సంవత్సరం క్రితం దాన్ని లక్షిస్తున్నానని చెప్పి ఆయన ఏదో మూడున్నర సంవత్సరాల తర్వాత కొత్తగా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని లక్షలు పెట్టి పేపర్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకుని దానిలో ఏం చేశాడండి, అమ్మాయి పదో తరగతి చదవాలంట, అబ్బాయి పదో తరగతి చదవాలంట, ఇద్దరు పదో తరగతి చదివితేనే వాళ్ళకి దుల్హన్ పథకం వస్తి వర్తిస్తుందని చెప్పిన ముఖ్యమంత్రి ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
నేను అడుగుతా ఉంది ఒకటే, పేద ముస్లిం కుటుంబాల్లో పదో తరగతి చదువుకున్న కుటుంబాలు ఎన్నున్నాయి? ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఈ గ్రామంలో కొన్ని వందల కుటుంబాలకు పెళ్లిళ్ళు అయి ఉంటాయి. నేను మీకు దమ్ముంటే వైకాపా నాయకులను అడుగుతా ఉన్నా, ఈ వేదికల మీదకి మేము ఉన్నప్పుడు ఈ గ్రామంలో పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చాం, మీరు వచ్చిన తర్వాత ఎంతమందికి డబ్బులు ఇచ్చారో నిలబెట్టి చూపెట్టే సత్తా మీకుందా అని చెప్పి ఈ వేదిక మీదుగా ప్రశ్నిస్తా ఉన్నా. పెళ్లిళ్ళు చేసుకుంటే డబ్బులు ఇవ్వరు, కానీ నువ్వు ముఖ్యమంత్రి అవ్వటానికి చదువు లేదు, ఎమ్మెల్యేలు అవ్వటానికి చదువు అవసరంలా, మీ వాళ్ళని మంత్రులు చేయడానికి చదువు అవసరంలా, నువ్వు కార్పొరేషన్లు చైర్మన్లు చేయడానికి చదువు అవసరంలా. కానీ పేద ముస్లిం కుటుంబాలకి దుల్హన్ పథకం కింద లక్ష రూపాయలు ఇవ్వాలంటే, పదో తరగతి పాస్ అవుతామనంటే ఎంత మందికి ఈ గ్రామంలో రాకుండా ఆ తల్లిదండ్రులు అప్లికేషన్ పెట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరిగి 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 అలిసిపోయి ఇక ఈ ప్రభుత్వంలో మాకు రాదు అనుకున్న కుటుంబాలు ఈ గ్రామంలో చాలా ఉన్నాయనేది గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.